స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వేదిక ముందర.
అతి సత్యాన్ని ప్రసంగించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
చైర్మన్ గా నన్ను నియమించిన ఆ పరమేశ్వరుని సేవ చేసుకునే అదృష్టం కలిగించిన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి, మొదటి నుంచి నన్ను ఎంతగానో ప్రోత్సహించిన పెద్దలు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే మర్యాద మర్యాదగా ఈ ఆలయ అభివృద్ధిని నా శక్తి వంచన తా తావు లేకుండా కృషి చేస్తానని, అలాగే రాబోయే పుష్కరాలకి శివరాత్రి పర్వదినంలో భక్తులకి హామీ ఇస్తున్నాను. అలాగే ఎన్నో ఎన్నో సంవత్సరాల నుండి నాతో ప్రయాణం చేసి నా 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 కష్ట సుఖాల్లో నన్నంటూ ఉన్న నా వార్డు ప్రజలకు, కార్యకర్తలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. నేను కార్పొరేటర్ అయినా చైర్మన్ అయినా మీకు ఎప్పటికీ మీ రమణగానే ఉంటాను. అలాగే నా స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎంతో మంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
శాసనసభ్యులు విచ్చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా ఎవరు నుంచోకుండా ఖాళీగా ఉన్న కుర్చీల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు, నగర ఎమ్మెల్యే శ్రీ యంగ్ డైనమిక్ హీరో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని వేదిక మీద సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే
ముఖ్యంగా స్టేజీ మీద ఉన్న పెద్దలకి, అలాగే స్టేజీ ఎదుర్కొంటున్న నా కుటుంబ సభ్యులందరికీ, నాకు రాజకీయం అంటే ఇంట్రెస్ట్ లేని టైంలో నన్ను ఎంకరేజ్ చేసి నా మగవాడు సత్యనారాయణ గారు నన్ను పర్వాలేదు అని నా ఆయనకున్న సీటు కూడా వదిలేసి నాకు ఇచ్చి ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసిన నా గురువు అయిన మగవాడు సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేను.
సార్ ఒక్కసారి ఇలా చూడండి సార్. సార్ సార్ ఒక్కసారి. సార్ ఇలా చూడండి సార్. సార్ ఒక్కసారి. Okay sir, thanks sir.
వ్యాపారం చేసుకున్నావు నాకు.
ముఖ్యంగా స్టేజీ మీద ఉన్న పెద్దలకి, అలాగే స్టేజీ ఎదుర్కొంటున్న నా కుటుంబ సభ్యులందరికీ, నాకు రాజకీయం అంటే ఇంట్రెస్ట్ లేని టైంలో నన్ను ఎంకరేజ్ చేసి నా మొగమాటి సత్యనారాయణ గారు నన్ను పర్వాలేదు అని నా ఆయనకున్న సీటు కూడా వదిలేసి నాకు ఇచ్చి ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసిన నా గురువు అయిన మొగమాటి సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేను. సార్ ఒక్కసారి ఇలా చూడండి సార్. సార్ సార్ ఒక్కసారి.
సార్ ఇలా చూడండి సార్.
సార్ ఒక్కసారి. Okay sir, thanks sir.